అందరికీ హాయ్ అండి. ఇది గ్రహణం పట్టిన రోజు వీడియో అనమాట. ఫుల్ వీడియో పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి అనమాట. నేను ఆ రోజు ఎంత పనులు చేసుకున్నాను, ఏమేం చేశానో మొత్తం వీడియో అయితే ఉందనమాట. ఇంకా గ్రహణం విడిచినాక తర్వాత వీడియో కూడా ఉందనమాట. అంతా ఫుల్ వీడియో పెట్టాను. చిన్న షార్ట్ అయితే షేర్ చేస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లోకి వెళ్ళి చూడండి అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని పనులు అండి, నేను ఏమేమి పనులు చేశాను, ఏమేమి అన్నీ అన్నీ అయితే ఆ వీడియోలో పోస్ట్ చేశాను అనమాట. ఇంకా ఎనిమిదిన్నర కల్లా పని అయిపోయిందనమాట. ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళాలని అలంకరణ ఇవాళ అయితే కుంకుమతోటి పసుపుతోటే చేసానండి. ఇంకా గంధం అది అదే పెట్టలేదనమాట. టైం లేదు, ఎందుకంటే పుట్టకాడికి వెళ్ళాలా, పుట్టకాడ అంతా నీట్గా సర్దుకోవాలి కదండి. ఎందుకంటే ఇంకా మనమే కదండి అక్కడ, అయ్యగారులు ఎవరు ఉండరు కదా. అందుకని ఇవాళ అయితే నేను తొందరగా వెళ్ళాలని సోమవారం సండే చేసుకోకుండా సోమవారం అయితే వెళ్ళాను. ఈ అలంకరణ ఎలా ఉందో కాంపిటీషన్ తెలియచేయండి. నాకైతే ఫుల్ నచ్చేసింది అబ్బా. రోడ్డు మీద పోయేటోళ్ళందరూ మొక్కేసిపోతున్నారు. ఇవాళ మంచిగా సరిపేసి రాకి మంచి గ్రహణం కదండి, అన్నీ క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. మన ఇల్లే కదండి, మన ఇంటితో పాటు గుడిని కూడా శుభ్రం చేసుకోవాలి. అయ్యగారు లేనప్పుడు మనమే చేసుకోవాలి.